ఫ్రెండ్స్, ఒక విషయం చెప్పాలి అంటే సంజు శాంసన్ గురించి ఈ మన ఆసియా కప్ భారత టీమ్ స్క్వాడ్ ప్రకటించేటప్పుడు ఒక పెద్ద సెన్సేషన్ జరిగింది. అజిత్ అగార్కర్ సంజు శాంసన్ అనేవాడు ఓపెనర్గా ఆప్షన్ మాత్రమేనని, మెయిన్ ఆటగాడు శుభమాన్ గిల్లేనని, అతని గైహాజర్లోనే సంజు శాంసన్ ఆడాడు అని చెప్పేసి చెప్పడంతో ఓహో ఇక సంజుకి తుది జట్టులో అవకాశం ఉంటుందా లేదా అనే విషయం పైన పెద్ద చర్చ జరిగింది. ఆ తర్వాత ప్రాక్టీస్ సెషన్స్లో సంజు కనిపించకపోవటము, అలాగే జితేష్ శర్మ చేత ఎక్కువగా వికెట్ కీపింగ్ ప్రాక్టీస్ చేయించడంతో ఇక సంజుకి మళ్ళీ అన్యాయం మొదలైందన్న విషయం పైన పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ మంగళవారం అందరికన్నా ముందే ప్రాక్టీస్ సెషన్కు వచ్చిన సంజు శాంసన్ ఇక వికెట్ కీపింగ్ డ్రిల్స్ చేశాడు. ఈ లెక్కన తను మొదటి మ్యాచ్ ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పాకిస్తాన్తో మ్యాచ్లో దూకుడుగానే ఉంటామని సూర్యకుమార్ యాదవ్ కూడా స్పష్టం చేశాడు. దూకుడుగా లేకుంటే క్రీడల్లో కొనసాగలేమని చెప్పాడు. అంతేకాకుండా సంజు శాంసన్ విషయంలో చాలా పెద్ద ప్రకటన కూడా చేశాడు. ఇంతకీ అసలు ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. సూర్యకుమార్ యాదవ్ ఇక ఆసియా కప్కి సంబంధించి కెప్టెన్స్ అందరూ కూడా కూర్చుని వాళ్ళు వాళ్ళ మనసులో అన్న మాట చెప్పడం జరిగింది. ఈ క్రమంలో సంజు పాత్ర ఏంటి అంటూ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ను డైరెక్ట్గా అక్కడ ప్రెస్ వాళ్ళు అడగ్గా దానికి సంచలనమైన ఆసక్తికరమైన సమాధానం ఇచ్చాడు. ఏమన్నాడంటే, మీరు సంజు గురించి దిగులు చెందాల్సిన అవసరం లేదు, అతన్ని మేము బాగా చూసుకుంటాం అంటూ చెప్పాడు. అసలు ఇంతకీ ఆ ప్రెస్ అతను ఏమన్నాడంటే, తుది జట్టులో మీ వివరాలను చెప్పండి, సంజు శాంసన్కి అవకాశం ఉంటుందా లేదా డైరెక్ట్గా చెప్పగలరా అంటూ ప్రశ్నించాడు. దానికి అక్కడున్న సూర్య ఏమన్నాడంటే, సార్ మా తుది జట్టు వివరాలను మీకు మెసేజ్ చేస్తాను, మేము సంజు శాంసన్ని బాగా చూసుకుంటాం, అతని గురించి మీరు చింతించకండి. బుధవారం యుఏఈతో మ్యాచ్ విషయంలో మేము సరైన నిర్ణయమే తీసుకుంటాం, అది సంజుకి బాగా కలిసి వస్తుంది అంటూ బదిలిచ్చాడు. అతని మాటలు యుఏఈతో మ్యాచ్లో సంజు శాంసన్ బరిలోకి దిగుతాడన్న సంకేతాలను వినిపిస్తున్నాయి. మంగళవారం కూడా అతను అందరికంటే ముందు ప్రాక్టీస్ చేయడము, ముఖ్యంగా వికెట్ కీపింగ్ డ్రిల్స్ చేయడము గౌతమ్ గంభీర్ మనసు మార్చినట్టే సంజు శాంసన్ విషయంలో అని అర్థమవుతుంది. సూర్య ప్రకటించిన ఈ విషయం కారణంగా ప్రతి ఒక్కరూ కూడా సంజు విషయంలో కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యారు.